మీకు విషయం తెలుసా, మన బాడీలో ఎప్పుడు ఒక వార్ అనేది నడుస్తూ ఉంటుందని చెప్పేసి. అంటే మన బాడీ లోపల గట్ లోపల మనకి గుడ్ అండ్ బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుందని చెప్పుకున్నాం కదా. సో ఎప్పుడైతే ఎవరికైనా గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగిపోతుందో అప్పుడు మనం ఏంటంటే యాంటీబయాటిక్స్ తీసుకోవడం కానీ, లేదంటే హెర్బల్ మెడికేషన్స్ తీసుకోవడం కానీ, ప్రోబయోటిక్స్ తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది కదా. కానీ అక్కడ లోపల ఉండే బ్యాక్టీరియా ఏదైతే ఉందో బ్యాడ్ బ్యాక్టీరియా, అది అంత సింపుల్ గా పోయేది కాదు. ఎందుకంటే మన బ్రెయిన్ ని మనల్ని కంట్రోల్ చేస్తున్న బ్యాక్టీరియా మనకన్నా తెలివైనదై ఉంటుంది. అలాగే ప్రతి జీవికి కూడా ఏంటంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం అని చెప్పేసి ఒక మెకానిజం అనేది ఉంటుంది. సో ఆ మెకానిజం యూజ్ చేయడం వల్ల మనం ఎలాంటి యాంటీబయాటిక్స్ కానీ ఎలాంటి హెర్బల్ మెడికేషన్స్ వాడుతున్నా మనకి ఏంటంటే ఆ టైంలో సిమ్టమ్స్ రిలీఫ్ అయిపోతాయి. కానీ మళ్ళీ కొన్ని రోజులకి ఆ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, వాటికి ఉన్న మెకానిజం ఏంటి, అవి ఇలా మనం ఇచ్చే యాంటీబయాటిక్స్ నుంచి కానీ యాంటీ ఫంగల్ మెడికేషన్స్ నుంచి కానీ లేదంటే హెర్బల్ మెడికేషన్స్ నుంచి కానీ అసలు వాటిని అవే ఎలా కాపాడుకుంటాయి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే ఇలాంటి కేసెస్లో ప్రోబయోటిక్స్ అనేవి ఎలా ఉపయోగపడతాయి.